తెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. తెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానినంతటినీ ఎదిరించుచు దానికంతటికీ పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడునని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడనో మిమ్మను మోసపరచనీయకుడి అని చెప్తున్నాడు పౌలు. ఫైనల్ ప్రవచనం. ఈ ప్రవచనం కనుక నెరవేరిందనుకోండి, సంఘం ఎత్తబడింది. ఇప్పుడు ఎర్రని పేయులు ఈ నెల 22వ తారీఖున వాళ్ళు బలిచ్చి ఆ బూడిదని తీసుకుని వెళ్ళి నీళ్ళల్లో కలిపి వాళ్ళు దేవుని ఆలయం కట్టే స్థలంలో ఆ నీళ్ళని స్ప్రింకిల్ చేసి ఎక్కడైతే మందిరం కడతారో ఆ మందిరంలోకి క్రీస్తు విరోధి అనేవాడు వెళ్ళిపోయి కూర్చుని నేనే దేవుణ్ణి అని చెబుతాడు. నేనే దేవుణ్ణి అని చెప్పినప్పుడు వాడు దేవాలయంలోకి వెళ్ళి కూర్చున్నప్పుడు సంఘం ఎత్తబడిపోతుంది. సంఘం ఎత్తబడే దినాల్లోకి వచ్చేసాం మనం. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? వాడు వచ్చేదాకా వాడి కోసం ఎదురు చూడటం కాదు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే సువార్త ప్రకటించాలి. సువార్తను ఎలా ప్రకటించాలి? 4 కరపత్రాలు తీసుకుని రోడ్డు మీదకి వెళ్ళి వచ్చే పోయే వాళ్ళకి అన్నీ ఇచ్చి యేసు ప్రభు నమ్ముకో, యేసు ప్రభు నమ్ముకో, ఇలా కాదు సువార్త ప్రకటించాల్సింది. ఈ రోజుల్లో క్రైస్తవులు పవర్ లేకుండా సువార్తను ప్రకటిస్తున్నారు. దేవుని చిత్తం లేకుండా సువార్త ప్రకటిస్తున్నారు. దేవుడు లేకుండా సువార్త ప్రకటిస్తున్నారు. ఇప్పుడు ఏదైనా హిందూ టెంపుల్ ఉందండి, అక్కడికి వెళ్ళి నేను నిలబడి ఒక చిన్న మైక్ పెట్టుకుని, పాపులారా దేవుని వైపు తిరగండి, ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు, మీరు పాపం చేశారు, మీ పితరులు పాపం చేశారు, మనందరి కొరకు యేసు ప్రభు వచ్చారు, యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన్నే నమ్ముకోండి అంటే వాళ్ళ కోపం వచ్చింది. ఆదివారం పూట మనం చర్చి జరుపుకుంటా ఉన్నాం. చర్చి బయట ఎవరన్నా వచ్చి మైక్ పెట్టుకుని, క్రైస్తవులారా మీ దేవుడు నిజమైన దేవుడు కాదు, ఈ చర్చి నిజమైనది కాదు, మా దేవుడే నిజమైన దేవుడు, నమ్ముకోండి అంటే మీరు కూడా అపోజ్ చేస్తారు. సువార్తని ఎలా చెప్పాలి? సువార్తని ఎలా చెప్పాలి అని అంటే యేసు ప్రభు చెప్పారు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. శక్తిని పొందిన తర్వాత యెరూషలేములోను యూదయ సమరయ భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురు అని చెప్పారు. అది యేసు ప్రభు చెప్పిన మాట.
పవర్ లేకుండా సువార్త ప్రకటించొద్దురా బాబు అని యేసు ప్రభు చెప్పారు. పవర్ లేదనుకోండి సువార్త చెప్పొద్దు. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అప్పుడు యెరూషలేములోను యూదయాలోను సమరయాలోను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురు అని చెప్పారు. యేసు ప్రభువు ఎక్కడికి వెళ్ళినా కూడా వందల మంది వేల మంది ఆయన చూడటానికి వచ్చారు, ఆయన ముట్టుకోవటానికి వచ్చారు. శిష్యులు వాక్యం ప్రకటిస్తున్నప్పుడు గొప్ప అద్భుతాలు జరిగినాయి, స్వస్థతలు జరిగినాయి, సూచక్రియలు జరిగినాయి. అంటే దేవుని పవర్ వాళ్ళతో ఉంది. పవర్ ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ఫుల్ అయ్యారు. వాళ్ళ సువార్తలో గొప్ప ఉద్యమం వచ్చింది. పవర్ లేకుండా యేసు ప్రభు కానీ యేసు ప్రభు శిష్యులు కానీ సువార్తని ప్రకటించలేదు. అక్షరం చంపిద్ది, ఆత్మ జీవింపజేసిద్ది. ఆత్మ లేకుండా వాక్యం ప్రకటించకూడదు. వాక్యము ఆత్మ లేకుండా ప్రకటిస్తే అది అక్షరం, అది చంపిద్ది. అలా చేయకూడదు. మనం సువార్తను ఎలా ప్రకటించాలి అని అంటే విత్ పవర్. సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెరితనం, కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి. ఆ పవర్ని చూపించాలి. 1000 ప్రసంగాలు చేసిన ఒక సేవకుడు ప్రార్థన చేస్తే జ్వరం తగ్గట్ల. 1000 ప్రసంగాలు అనర్గళంగా ప్రకటించిన వ్యక్తి, అయ్యా మా పిల్లోడికి జ్వరం వచ్చింది ప్రార్థన చేయండి అని ఒక కుటుంబంలో ఒక బాబుని తీసుకుని వెళ్తే ఆయన ప్రార్థన చేస్తే ఏం జరగల. మనం ప్రార్థన చేస్తే ఈవెన్ వెంట్రుకలు కూడా కదలకపోతే దేవుని పవర్ ఎక్కడ కనపడిద్ది? దేవుని పవర్ని చూపించు, భూమి తలకిందులైద్ది. క్రీస్తు విరోధి వస్తాడు, సూచక్రియలు జరుగుతాయి. ఈ కాలంలో వాడు రాబోయే ముందు ప్రవచనాలు నెరవేర్పు అవుతా ఉంది. మరి క్రైస్తవులంగా మనమేం చేయాలి? ఈ రాజ్య సువార్త భూదిగంతాల వరకు మనం తీసుకుని వెళ్ళాలి. అటు తర్వాత అంతం వచ్చింది. అంతం రావటానికి ముందు మన మీద పెద్ద భారం ఉంది. దేవుని బిడ్డ, క్రైస్తవులు ప్రార్థన చేయట్లేదు, అందుకనే పవర్ ఉండట్లా. గంటసేపు ప్రార్థన పనికిరాదు, 2 గంటల ప్రార్థన సరిపోదు. యేసు ప్రభు రాత్రి అంతా ప్రార్థనలో గడిపాడు. ప్రార్థన చేయటంలో రాత్రి అంతా ప్రార్థనలో గడిపారు. యేసు ప్రభు ఇంకా చాలా చీకటిగా ఉండినప్పుడే అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేశారు. యేసు ప్రభు ప్రార్థన చేశాడు. He is a man of prayer. యేసు ప్రభువే ఆయన ప్రార్థన చేశాడు. మరి ఈ రోజుల్లో ఉన్న పాస్టర్లు ప్రార్థన చేస్తున్నారా? సువార్త ప్రకటించడానికి వెళ్ళేవాళ్ళు ప్రార్థన చేస్తున్నారా? ఒక్కళ్ళన్నా రాత్రంతా ప్రార్థన చేశారా మీరు సువార్త ప్రకటించడానికి వెళ్ళబోయే ముందు?
ప్రార్థన ఆత్మ లేకుండా మనం ఏం చేయలేం. సువార్తను ఆపండి, ముందు ప్రార్థన చేయండి. దేవుని పవర్ని, దేవుని ఆత్మని, దేవుని నడిపింపుని, దేవుని స్వరాన్ని మనం పొందుకోవాలి. దేవుడు ఏం చెబుతున్నాడు? వెళ్ళమంటున్నాడా వద్దా? ప్రకటించమంటున్నాడా వద్దా? వెళ్ళబోయే ముందు దానికి కావలసిన అధికారం దేవుడు మనకిస్తున్నాడా లేదా? దేవుని చిత్తానుసారంగా మనం సువార్త ప్రకటిస్తున్నామా లేదా? పౌలు ఒక ప్లేస్లోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటే దేవుని ఆత్మ ఇక్కడ వద్దు అని చెప్పాడు. ఇటొద్దు ఇటెళ్ళు అని అన్నాడు. దేవుడు చెప్తాడు మనం ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఎక్కడ సువార్త ప్రకటించాలి, ఎక్కడ సువార్త ప్రకటించకూడదు. కొన్నిసార్లు పందులు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, వాటి ముందు ముత్యాలు వేయకూడదు, వాటికి పరిశుద్ధమైనది పెట్టకూడదు. లేదంటే నిన్ను అక్కడే చంపేస్తారు. నిన్ను అక్కడే చంపేస్తే నీ పట్ల ఉన్న దేవుని ప్రణాళిక పూర్తి కాకముందే మీరు చచ్చిపోయి పరలోకం వెళ్ళిపోతారు. అలా కుదరదు. ఈ చివరి దినాల్లో మనం దేవుని కొరకు నిలబడాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.